హాయ్ హలో నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి చెరువుగట్టు అండి. నార్కట్పల్లి మండలం చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి వారి దర్శనానికని వస్తున్నామండి. ప్రతి కార్తీక పౌర్ణమికి వచ్చి ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు పెట్టి స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళేదండి. ఈసారి అసలు కుదరలేదు. స్పెషల్ డ్యూటీలు ఉండడం వల్ల, బిజీగా ఉండడం వల్ల కార్తీక పౌర్ణమికి రాలేకపోయాను. ఈ మాసంలో వెళ్ళాలి, ఎలాగైనా వెలిగించాలని బాగా అనుకున్నాను రోజు. అయితే ఇన్ని రోజులకు ఈరోజు డిసైడ్ అయ్యి వచ్చామండి. అయితే ఉదయం జాబ్కి వెళ్ళానండి. నేను జాబ్కి వెళ్ళాను, బాబు స్కూల్కి వెళ్ళాడు. ఫోర్ ఓ క్లాక్ ఇంటికి వచ్చి బ్యాగ్ చదురుకొని స్వామివారి దర్శనానికని వచ్చామండి. చూడండి ఎంత బాగుందో పైన వ్యూ. మేము ఇంటి దగ్గర ఫోర్ థర్టీకి బయలుదేరాము. ఈ చెరువు గట్టు పై గుట్ట పైకి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిందండి. ఫైవ్ థర్టీ కల్లా మంచిగా వచ్చామండి చెరువు గట్టుకైతే. స్వామివారిని దర్శనం చేసుకుంటందుకు వచ్చాము, పైకి ఎక్కుతున్నాము. అయితే ఆ మండపంలో ప్లేస్ చూసుకున్నామండి. ప్లేస్ అయితే బాగుంది, ఎందుకంటే చల్ల గాలి వస్తుంది కదా చలికాలము. అయితే మంచిగా గాలి రాకుండా ప్లేస్ ఉండాలని వెతుక్కున్నాము. మంచిగా జనాలు కూడా ఎక్కువ లేరండి. ఎప్పుడైనా జనాలు బాగుంటారు కార్తీక మాసంలో. ఎందుకో మరి ఇక శనివారం రోజు, ఆదివారం రోజు బాగుంటారండి. ఆదివారం రోజు అమాస అంట, ఆదివారం రోజు బాగుంటారు. మేము శుక్రవారం రోజు వచ్చాము. అయితే ఈరోజు జనాలు ఎక్కువ లేరండి, తక్కువ. మంచిగా ఫ్రీగా అయింది దర్శనము. అనుకున్నంతసేపు దేవుని ముందు కూర్చొని మొక్కుకోవచ్చు, మన మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుకోవచ్చు అని వచ్చాము. వచ్చి రాగానే బ్యాగులు అక్కడ పెట్టేసి గుండం దగ్గరికి వచ్చి స్నానాలు చేసామండి. కోతి చూసారా ఎంత బాగా కూర్చొని కొబ్బరి చిప్పలు తింటుందో. ఎక్కడ దీపాలు వెలిగించే వాళ్ళు అక్కడ వెలిగిస్తున్నారండి. ఇక్కడ వచ్చేసి పాదాలు, పాదాల చుట్టూ మూడు చుట్లు తిరిగామండి. పాదాల పైన మండపం పైన కూడా జ్యోతి వెలిగిస్తున్నారండి. ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ముగ్గులు వేసి మంచిగా జ్యోతులు వెలిగిస్తున్నారండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు. అయితే ఆ మండపం పైన చూసారా పెద్ద ఒత్తండి, ఎవరో వెలిగించారు, చాలా బాగుంది. అదైతే దాదాపుగా ఒక నాలుగైదు గంటలు వెలుగుతుండొచ్చు ఆ ఒత్తి. అయితే చూడండి ఇదే ఒత్తండి, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వెలుగుతుండొచ్చు. పెద్ద ఒత్తి ఎవరు తెచ్చారో ఎక్కడ తెచ్చారో ఏమో కానీ చాలా బాగా వెలిగించారు. అయితే ఇద్దరం మూడు చుట్లు తిరిగామండి. పాదాల చుట్లు తిరిగి కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఎక్కువ లేరండి జనాలు. చాలా సందడి తగ్గింది, ఫ్రీగా ఉందండి. అనుకున్నంతసేపు ఎక్కడైనా కూర్చుకు కూర్చునేంత వీలుగా ఉంది. అయితే ఎక్కడైనా బాబుతోటే కొట్టించానండి కొబ్బరికాయలు, నేనేం కొట్టలేదు. ఇంకా వాడిని పాదాల దగ్గర కొట్టించాను.
తర్వాత ముగ్గులు వేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు పిండితో పిండి కలిపి మంచిగా చేశానండి దీపం కుందులు. అయితే ఒక కుంది మంచిగా కుదిరిందండి. ఒక కుందు వా నీళ్ళు ఒక కుందిలో వచ్చేసి ఆయిల్ పోసి ఒత్తులు పెట్టి వెలిగించాక ఏందో అది మొత్తం పగిలిందండి. ఒక సైడు పగలడం వల్ల నూనె మొత్తం కింద పోయింది. ఎందుకు దేవుడా ఇలా అవుతుంది, మేము ఎప్పటి నుంచో రావాలా రావాలని అనుకొని ఫిఫ్టీన్ డేస్ నుంచి రావాలని మనసులో తదేకంగా అనుకొని ఇన్ని రోజులకు నెరవేరింది ఇక్కడికి రావడము. మా కల ఏ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి మా కలను నెరవేర్చుకుందామని ఎంతో పట్టుదలతో వస్తే ఒత్తులు ఎందుకు ఇలా చేసావని నా మనసులో చాలా ఆందోళన కలిగిందండి. ఎంత ఆందోళన కలిగినా ఇంకా దేవుడు చేసేది చేస్తాడు. మొత్తం దేవుడు భారం దేవుని మీద వేశానండి భారం మొత్తం. ఇంకా ఆ ఆయిల్ మొత్తం పోయింది. పోయినా మళ్ళా దాన్ని రౌండ్గా చేసి ఒత్తి చేసే అంత లేదండి, మొత్తం ఆయిల్ ఉండిపోయింది లోపల. ఇంకా సరే అని దగ్గరికి అనేసి మళ్ళా చేశాను. మళ్ళీ ఉన్న కాడికి ఆయిల్ పోసి మళ్ళీ వెలిగించానండి. మళ్ళా మొత్తం పగిలిపోయిందండి కుందు, ఒక కుందు. ఇంకా సరేలే ఇక దే ఇంక నేనేం చేస్తా, ఇక అది పోయిన దానికి అనేసి ఒత్తులు అయితే అని వెలిగించానండి. ఒత్తులు అయితే వెలుగుతూనే ఉన్నాయి. బాబు చేసిన కుంది బాగుందండి. బాబు వెలిగించిన దీపం మాత్రం బాగుంది. ఇంకా నేను మొత్తం రెడీ చేసి నేను వెలిగించి తర్వాత బాబును వెలిగించమన్నా. అయితే దీపాలు అయితే బాగానే పెట్టామండి. ఇంక ఎలాగో అలాగా శివయ్య దర్శనం అండి. అను అనుకున్నవన్నీ ఏవి నెరవేరవు, అంత దేవుడి మీద భారం వేశాను. ఇంకా ఒత్తులు వెలిగించగానే స్వామివారి దర్శనానికి పోయామండి. టెన్ టు సెవెన్ అయ్యిందండి. సెవెన్ ఓ క్లాక్ గుడి మూసేస్తానన్నారు. టెన్ టు సెవెన్ అయ్యింది. తొందరగా మొక్కేసి వెళ్ళండి అమ్మ, ఎవరన్నా ఉంటే ఇప్పుడే దర్శనం చేసుకోనని మండపం మండపంలో లైన్ కట్టినప్పుడు చెప్పిండు పంతులు గారు. అందరూ లైను మామూలుగా కడుతూనే ఉన్నారు. మా తర్వాత వచ్చిన వాళ్ళైతే చాలామంది మేము ఇక్కడ దేవుళ్ళని అందరినీ దర్శనం చేసుకున్నాక గుడిలో దర్శనం చేసుకుందాం అనుకున్నాము. అప్పుడే క్లోజ్ అయిందా అని చాలామంది అన్నారు. అవును, ఈ అమావాస్య రోజు అయితేనేమో ట్వెల్వ్ వరకు దర్శనాలు ఇచ్చి ట్వెల్వ్ నుంచి మంచిగా అక్కడ భజన చేసేవాళ్ళండి. అమావాస్య రోజు అంతగానో మూత ఉండదు. మళ్ళీ తెల్లారగట్ల ఐదు గంటలకే ఓపెన్ చేసి దర్శనానికి పెట్టేదండి స్వామివారిని. కానీ ఇది అమావాస్య కాదు కదా, కార్తీక శుక్రవారము. ఇక అయితే సెవెన్ ఓ క్లాకే, ఎప్పుడైనా సెవెన్ ఓ క్లాక్ మూసేస్తారంట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి స్వామివారిని అలంకరణ చేసి five thirty six o'clock అట్లా దర్శనాలకు ఈ దర్శనానికి వదిలిపెడతారంట. అయితే ఎప్పట్లాగానే సెవెన్ ఓ క్లాక్కే మూసేశారండి. కానీ మా అబ్బాయి లక్ అండి, మా లక్ అనే అని చెప్పాలి. స్వామివారిని అయితే మంచిగా దర్శనం చేసుకున్నామండి. అలంకరణతో కాకుండా అభిషేకం చేస్తుర్రు. నీళ్ళతో స్వామివారిని అభిషేకం చేసి నీట్గా కడుగుతురండి. ఏమీ లేకుండా స్వామివారిని చూసాము. ఈసారి ఎప్పుడైనా అలంకరణతో చూస్తాము. ఈసారి నిజరూప దర్శనం జరిగిందండి స్వామివారిది. ఇంకా ఒత్తులు పగిలిపోయిన స్వామివారి కృప మా మీద ఉందని మనసులో తలుచుకున్నాను. బయటకు వచ్చినప్పుడు అందరు అనుకుంటున్నారు ఫ్రెండ్స్, స్వామివారిని నిజరూప దర్శనం చేసుకున్నాం, ఎంత అదృష్టము. ఎప్పుడైనా స్వామివారిని అలంకరణతో చూసాం కానీ ఎప్పుడు ఇలా నిజరూప దర్శనం అయితే ఎప్పుడు చేసుకోలేదని కొందరు మాట్లాడుకుంటుంటే విన్నానండి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇట్లా చేసుకుంటే నిజరూప దర్శనమా అని అనిపించింది. స్వామివారిని దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాము. బయటకు వచ్చి అలాగే ఆంజనేయ స్వామి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టామండి. పక్కనే ఎల్లమ్మ తల్లి ఉందండి. ఇంగో ఇది చూసేది ఎల్లమ్మ గుడి అండి. ఇక్కడ బాబు నేను పోయి ఎల్లమ్మ తల్లి దర్శనం కూడా చేసుకున్నామండి. ఇక్కడ సంతానం లేని వాళ్ళు ఊయలలు కట్టారు. సంతాన దేవత అండి ఈమె రేణుక ఎల్లమ్మ తల్లి. ఊయలలు చూసారా ఎన్ని ఉన్నాయో అసలు. మళ్ళీ సీకులు కనిపించ కూడా కనిపించట్లేదండి మళ్ళీ కట్టాలన్నా. ఇంగో ఇక్కడ ఉన్నది ఎల్లమ్మ తల్లి అండి. మొక్కుకున్న వాళ్ళైతే ఇక్కడ బోనాలు తీస్తారు. మంచిగా డప్పు చప్పుళ్ళతోటి ఇక్కడే చెరువు గట్టు పైనే బోనాలు చేసుకొని డప్పు చప్పుళ్ళతోటి వచ్చి అమ్మవారికి మూడు ప్రదక్షిణలు చేసి బోనం సమర్పిస్తారండి. సంతానం లేని వాళ్ళైనా ఏమైనా గట్టిగా కోరికలు కోరుకుంటే నెరవేరిన వాళ్ళైనా అలా చేస్తారు. ఇంతకుముందు ఈడ బయట కొబ్బరికాయలు కొట్టేది, అసలు ఇట్లా కట్టకపోయేదండి. ఎందుకో ఇప్పుడు మొత్తం పరదా కట్టేసిర్రు. ఇక్కడ వచ్చేసి కాలభైరవ స్వామి అండి. కాలభైరవ స్వామిని కూడా దర్శనం చేసుకున్నామండి. ఈ కాశీలో ఉన్న కాలభైరవ స్వామి చాలా మహిమగల దేవుడంట. అయితే ఇక్కడ కూడా కాలభైరవ స్వామిని ప్రతిష్ఠించారండి. ఇక్కడ కాలభైరవ అష్టకం అండి. ఎప్పుడు నేను యూట్యూబ్లో ఆడియో వింటుంటాను, వీడియో వింటుంటాను, చూస్తుంటానండి. అది అనేది నా మనసులో మెదిలిందండి. మెదిలి చదువుదాం నేను కూడా, నాకు వస్తుందా రాదా అని ట్రై చేశాను ఫ్రెండ్స్. ఎప్పుడు వింటున్న అష్టకం కదండి, చాలా బాగా చదివాను. ఒత్తులు ఉంటాయి, దీర్ఘాలు ఉంటాయి, చాలా నకారాలు ఉంటాయి, అకారాలు ఉంటాయి. అష్టకం అంటే చాలా కష్టం అండి. అసలు ఎంత తెలుగు చదువుకున్న అష్టకం చదవాలంటే చాలా కష్టము. బాబు అసలే చదవలేకపోయాడు. నేను అప్పుడప్పుడు వింటాను కనుక నేను ఆ కాలభైరవ అష్టకం అయితే మంచిగా చదివినండి. అసలు <coughs> తప్పులు ఏడనో ఒక దగ్గర పోవచ్చు కానీ సంపూర్ణంగా అయితే పూర్తిగా అక్కడ ఉన్న అష్టకం అయితే చదివాము. పక్కనే మైసమ్మ తల్లి ఉంది. కట్ట మైసమ్మన సమ్ ఏదో అమ్మవారు ఉంది. అక్కడ అమ్మవారిని మొక్కాము. అమ్మవారి ఎదుట తులసి కోట ఉంది. తులసి కోటకు పత్తిమాల ఉందండి. ఎందుకు అలా వేశారో నాకు కూడా తెలియదు. బాబు అది పరీక్షించి చూశాడు, ఏంటో ఉంది మమ్మీ అని. అయితే నేను కూడా వెళ్ళి దగ్గరగా వెళ్ళి చూశానండి. అక్కడ పత్తితో నా మొత్తం తాల్చినట్టుగా ఒత్తుల్లాగా గుండు గుండుగా ఉన్నాయండి. అది పత్తి దండేమో. అయితే అక్కడి నుంచి చూశాక మేము నాలుగు కొబ్బరికాయలే తెచ్చామండి, సరిపోలేదు. ఇక్కడ పది కొబ్బరికాయలైనా పడతాయండి చెరువు గట్టు పైన. అయితే ఇప్పుడు మూడు గుండ్ల దర్శనానికి వెళ్ళాలి. కొబ్బరికాయ లేదు. అలాగే పాలు తీసుకొని పాలాభిషేకం చేద్దామనేసి వెళ్ళాము ఫ్రెండ్స్. ఇక అయితే పాల ప్యాకెట్ కొబ్బరికాయ తీసుకొని మూడు గుండ్లు ఎక్కాము. ఫ్రీ దర్శనం అండి, టికెట్ లేదు ఈరోజు. జనాలు ఎక్కువగా లేకపోవడం వల్ల మంచిగా అయిందండి స్వామివారి దర్శనం. అయితే మూడు గుండ్లకి వెళ్ళి పోవాలని చాలామంది ఆశపడ్డారు. కానీ మధ్యలో ఇరుకుతున్నామని ఒక ముసలావిడైతే వెనక నుంచి వెనకకే మళ్ళేసి వచ్చింది. నా వల్ల అయితే లేదమ్మా అల్ల ఇరికినా అని చెప్పింది. టికెట్కు డబ్బులు పెడితే మూడు గుండ్లకి వెళ్ళి పోమండి. వంద రూపాయలు లేకుంటే ఫిఫ్టీ రూపీస్ టికెట్ అట్లా పెడితే అప్పుడు జర మనీ కోసం ఆలోచించి పోకపోయేది. కానీ ఈసారి ఫ్రీ దర్శనము ఎప్పుడు ఫ్రీగా ఉన్నా మాత్రం మూడు గుండ్లకి వెళ్ళి అయితే కంపల్సరీ వెళ్తామండి. ఎన్నోసార్లు మూడు గుండ్లకి వెళ్ళి నేను బాబు బాగా వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. ఇక్కడేనండి మూడు గుండ్ల పైన ఉన్న శివయ్య ఆత్మలింగం అండి. మంచిగా మూడు గుండ్ల పైన వెలిసిండు. వెనకటి రోజుల్లో నేను చిన్నగా ఉన్నప్పుడైతే ఆ గుండుకు మొత్తము పెద్ద పెద్ద రాడ్లు, ఇనుప రాడ్లు కొట్టి ఇనుప రాడ్లు ఎక్కి ఎక్కుకుంటూ పట్టుకుంటూ ఎక్కేవాళ్ళమండి. ఇప్పుడు అట్లా కాదు, మంచిగా మెట్లు సెట్ చేసిరండి. మెట్లు వేయడం వల్ల ఈజీగా అయిపోతుంది. అప్పుడైతే జారి పడేది, కింద పడేది, అట్లా ఇట్లా అనేవారు. అప్పుడు ఎక్కనికి కూడా చాలా భయపడేవాళ్ళు. అయినా అప్పటి వాళ్ళు ఎలాగైనా ఎక్కాలి, స్వామివారిని దర్శనం చేసుకోవాలని సంకల్పంతో చాలామంది ఎక్కేవారండి. కానీ ఇప్పుడు అట్లా కాదు, రాడ్లు పట్టుకొని ఎక్కేది కాదు. చూడారా చూసారా స్టెప్స్ అండి, చాలా బాగా ఉన్నాయి స్టెప్స్. స్టెప్స్ పట్టుకొని అక్కడ కనిపిస్తున్న రాళ్ళ రంధ్రాలకి వెళ్ళి పోవాలండి మనము. అయితే మేము ఎప్పుడు వచ్చినా బాబు నేనైతే ఫ్రీ దర్శనం అయితే తప్పకుండా ఈ మూడు గుండ్లకి వెళ్ళి పైకెక్కి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని ఒక ఐదు నిమిషాలు అక్కడే ఉన్నాము. పైన ఉన్న ప్లేస్ అంతా ఓ వీడియో తీసుకున్నాము. ఇంకా కిందకు వస్తూ వస్తూ పైన కొబ్బరికాయలు కొట్టేది లేదండి, కిందికి వచ్చి కొట్టాలి. అయితే పాలాభిషేకం బాబుతో చేయించాను. ఇక్కడ కిందికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకున్నాము. కొట్టుకొని అక్కడ అక్కడి నుంచి ఇక మళ్ళీ ఆత్మలింగం అని కింద ఒక ఆత్మలింగం ఉంటుంది, పరశురామలింగం ఉంటుందండి. ఆడికి వచ్చాము. ఇంకా అక్కడ కూడా కొబ్బరికాయలు లేవు. బాబు తేవడానికి అనేసి షాప్కి వెళ్ళాడండి. పైన షాపులు ఉంటాయి, తేవడానికి వెళ్ళాడు. నేను వచ్చేసి గర్భగుడి వీడియో తీశాను. చూసారా, లాకు పడ్డది. పక్కనే మంచిగా వరండాలో అందరు దీపాలు వెలిగించారండి. ఇక్కడ వచ్చేసి ఆత్మలింగం బాబు మొక్కేది. ఇది వచ్చేసి పరశురామలింగం అండి. చాలా బాగున్నారు అయ్యవార్లు. అయితే ఇక్కడ మనం కొట్టాలనుకుంటే మాత్రం పదికి పైన కొబ్బరికాయలు పడతాయండి. నేను ఎప్పుడు తెచ్చినా ఒక ఐదు కొబ్బరికాయలు తెచ్చి కొట్టుకొని వెళ్తాము. కానీ ఈసారి ఈసారి కూడా ఇంకా ఐదే కొట్టినామండి. నేను ఇంటి దగ్గర నుంచి నాలుగు తెచ్చిన, ఇక్కడ ఒకటి కొన్నా, ఐదు కొబ్బరికాయలు కొట్టాము. అందరి దేవుళ్ళకైతే ఏం కొట్టలేదండి. గర్భగుడిలో ఒకటి, ఆంజనేయ స్వామికి ఒకటి, ఎల్లమ్మ తల్లికి ఒకటి, మూడు గుండ్ల పైన ఒకటి, కిందున్న ఆత్మలింగానికి ఒకటి, మొత్తం ఐదు కొబ్బరికాయలు కొట్టుకున్నాము. ఆహా కాదు, మళ్ళా ఆ పాదాల కాడ ఒకటి కొట్టాము, మళ్ళా దీపాలు వెలిగించిన కాడ ఒకటి కొట్టాము. మొత్తం సెవెన్ కొబ్బరికాయలు అయినట్టున్నాయి. అయితే ఏడు కొబ్బరికాయలు కొట్టుకున్నాము. కొట్టుకున్నాక చూసారా, మేము మూడు గుండ్ల దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు ప్లేసు చూసారా, జనాలు లేక ఎంత ఖాళీగా ఉందో. అలాగే ప్రసాదం కొనుక్కుందాము, లడ్డూలు తీసుకుందాము, పులిహోర తీసుకుందామని వస్తే అది క్లోజ్ చేసేసిరండి. మేము అక్కడ జరసేపు కూర్చుందామని కూర్చుంటే ఇగో ఎల్లమ్మ తల్లికి బోనం ఎత్తుకుపోతురండి. ఇలా డప్పు చప్పులతోటి బోనం ఎత్తుకొని పోతారు. ఇంకా నైట్ తెచ్చుకున్న పూరీలు తినేసి అక్కడ మండపం దగ్గర పడుకున్నాము. పొద్దున లేచి ఇక బయలుదేరామండి. మళ్ళా స్నానం చేస్తే రెండో స్నానం అవుతుంది, రెండు స్నానాలు చేయొద్దంట. అందుకే మేము నైటే స్నానాలు చేసుకొని దర్శనాలు చేసుకున్నాం కనుక ఇప్పుడు మళ్ళీ ఏం స్నానాలు చేయలేదండి. లేస్తే లేస్తేనే ఇంకా బయలుదేరామండి. అక్కడ ప్రసాదాలు అయితే కొనుక్కున్నాము. పులిహోర లేదన్నారు, లడ్డూలే ఒక ఐదు లడ్డూలు తీసుకొని ఇక బయలుదేరాము. బ్యాగ్ అలకగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడదే మమ్మీ నొక్కపోయే బదులు గిన్నెలు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి, నేను నెత్తిలో పెట్టుకుంటా అన్నాడు బాబు. అలా నెత్తిలో పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. ఇక చూసారా, పైనుంచి కిందికి వస్తుంటే మెట్ల మీద ఎంత దీ ఎన్ని దీపాలు ఉన్నాయో. మెట్టు మెట్టుకు బొట్లు పెడుతుర్రు, దీపాలు వెలిగిస్తుర్రు, ఉసిరికాయ దీపం, ఇలా చాలా దీపాలు వెలిగిస్తారండి. కింద కూడా చూసారా ఎంత ఖాళీగా ఉంది. ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మమ్మల్ని సపోర్ట్.